హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనము Antarvedi మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. చూసారా, చెట్టు నిండా సపోటా కాయలే, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ వెనకాలన్నీ చెరువులు. సపోటా మొక్కతో పాటు ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. అన్ని మొక్కలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జామ చెట్టు.